గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో నేను ముఖ్యమైన రెండు విషయాల గురించి ప్రస్తావించబోతున్నానండి. మొదటి విషయం ఏంటంటే, నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. జస్ట్ ఈ మధ్య జరిగిందండి. ఎవరో ఒక మహిళ ఎన్ఆర్ఐ తిరుపతి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం అంతా కూడా పుష్పాలంకరణ సేవ చేయడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టింది. కోటి రూపాయలు ఖర్చు పెట్టి దేవాలయం మొత్తం అంతా కూడా ఎన్నో వేల లక్షలాది ఈ మంచి కాస్ట్లీ పుష్పాలు ఉంటాయి కదా, ఆ పువ్వులన్నీ తెప్పించేసేసి మొత్తం అలంకరించిన తర్వాత కాసేపటి తర్వాత మరలా దేవస్థానం వల్ల ఆ పువ్వులన్నీ తీసేసి మరలా అలంకరణ మొదలుపెట్టారంట. అలా పుష్పాలంకరణ మూడు సార్లు చేశారంట. ఆవిడ పాపం బాధపడుతూ, నేను ఇంత ఖర్చు పెట్టేసి దేవాలయం మొత్తం పుష్పాలు పెట్టిస్తే కాసేపట్లో తీసి పడేశారు అని కన్నీళ్ల పర్యంతం అయిపోయింది. నేనైతే ఈవిడ అమాయకత్వము, ఆ యాజమాన్యం అహంకారము రెండు చూసి తల బాదుకున్నాను. ఎంతమంది పిచ్చోళ్ళు ఉన్నారేంట్రా సమాజంలో అని. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము చాలా సంపన్న దేవాలయము. అక్కడ ఉత్సవాలు కానివ్వండి, ఏదైనా కూడా చాలా విశేషంగా జరుగుతుంది. ఎంత డబ్బు అయినా కూడా ఖర్చు పెట్టగలరు, కాదని చెప్పడం లేదు. ఆ డబ్బులన్నీ కూడా భక్తులు స్వామికి ప్రేమతో భక్తి శ్రద్ధలతోటి సమర్పిస్తున్న కానుకలే కదా, అవునా కాదా? పుష్పాలంకరణ సేవ చేశారనుకోండి, చక్కగా అలంకరించారు దేవాలయం, మంచి విషయమే. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అలంకరించుకుంటారు, అది కూడా మంచి విషయమే. సరే చేశారు. అలంకరించినప్పుడు ఆ పుష్పాలన్నీ కూడా పూర్తిగా వాడిపోయి అది చూడటానికి బాగలేదు అనిపించేంత వరకు ఉంచి, పూర్తిగా వాడిపోయిన తర్వాత యహ ఈ గోడలకి వీటికి చూడటానికి బాగలేదు అనిపించినప్పుడు వాడిని తీసి అవతల పడేయాలి. డబ్బుంటే ఇంకేదైనా మంచి హిందూ ధర్మానికి ఉపయోగపడే విషయాలకి ఖర్చు పెట్టండి. డబ్బులు ఎవరికైనా ఊరికే వస్తాయంటే ఎంత ముడుపు కట్టి మొక్కుకొని మొక్కులు తీరితే కదా భక్తులు తీసుకొచ్చి స్వామివారి పట్ల ప్రేమతోటి సమర్పిస్తుంది. మంచి కార్యక్రమాలకు వాడండి, మంచి పనులకు వాడాలి. ఒకసారి మొత్తం అలంకరించి కాసేపట్లో తీసి పడేసి, ఒక పూట ఉంచి మరలా మొత్తం అలంకరించి తీసి పడేసి ఎంత ఖర్చు అవుతుంది. ఆ పువ్వులు తెప్పించడానికి, అలంకారాలు చేసే వాళ్ళకి, డెకరేషన్ చేసే వాళ్ళకి ఎన్ని లక్షల లక్షలు అవుతుంది. కేవలం పువ్వులు గంట సేపు ఉంచి తీసిపోయడానికి లక్షలు కోట్లు ఖర్చు పెడతారా? ఎంత డబ్బు ఉంటే మాత్రము అలాంటి పనుల మీరు అనుకుంటారు ఏదో వెంకటేశ్వర స్వామి మెచ్చుకోడండి, గుర్తుపెట్టుకోండి. ఒకసారి అలంకరించారు, రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి, చలికాలం కాబట్టి ఉన్నన్ని రోజులు ఉంచండి. పూర్తిగా అవి పువ్వులన్నీ కూడా కాస్త వడబడిపోయి బాధ అనిపించినప్పుడు తీసేయండి, అంతటితో అయిపోతుంది. పూటకు ఒకసారి అలంకరించడం ఏంటంటే ఎంత డబ్బు ఉంటే మాత్రం పాలకులు అధికారులు మీ ఇష్టారాజ్యం అయిపోయింది. భక్తుల సొమ్ముతోటి ఎట్లాగ భక్తుల సొమ్ము సద్వినియోగం చేసి భగవంతుడు ఆనందిస్తాడో కూడా మీకు అర్థం కావట్లే. అంత కళ్ళు మూసుకొని పోయి ఉన్నారు మీరు. ఆ సరే, పుష్పాలంకరణ సేవ కోసం ఎన్ఆర్ఐ వచ్చి కోటి రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఆవిడ సంగతి మాట్లాడదాం కాసేపు. వెంకటేశ్వర స్వామి వారి పట్ల భక్తి ప్రపత్తులు, శ్రద్ధాభక్తులు ఉంటే వెంకటేశ్వర స్వామి వారి పేరుతోటి మంచి కార్యక్రమాలు జరిపించాలి, ధర్మానికి ఉపయోగపడే కార్యక్రమాలు జరిపించాలి. తిరుమలలో విరాళాలు ఇవ్వద్దని నేను చెప్పట్లా. పుష్పాలంకరణ సేవ చేయించి తెచ్చుకున్నావు, కొన్ని లక్షలు ఇవ్వాలి.
కొంత ఖర్చు పెట్టేదన్నా గోవుల్ని రక్షించడానికి. పురాతనమైన దేవాలయాలు, దిబ్బలైపోయిన దేవాలయాలు, దుండగులు పగలగొట్టిన దేవాలయాలు, విగ్రహాలు ధ్వంసం చేయబడి పూజలు అందుకోకుండా దిబ్బల్లాగా అలాగ పడుండి ఈ అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాలైన దేవాలయాలు ఎన్ని ఉన్నాయండి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చెప్పండి? లెక్కలేనన్ని ఉన్నాయి. అవునా? వాటిని పరిరక్షించుకుంటే వెంకటేశ్వర స్వామి ఆనందించడా? అంతరాత్మని ఒకసారి ప్రశ్నించుకోవాలి. కోట్లు కోట్లు పుష్పాలంకరణల కోసము, స్టేజ్ డెకరేషన్ల కోసము హిందూ ధర్మం పేరుతో వెంకటేశ్వర స్వామి వారికి మేము భక్తులము, ఆయనకు ప్రీతి కలిగించడానికి ఈ పనులన్నీ చేస్తున్నామని మీకు మీరు ఆత్మవంచన చేసుకుంటున్నారే, ఒకసారి ప్రశ్నించుకోండి. మీ డబ్బు మీ ఇష్టం, ఎవరూ కాదనరు. కానీ ధర్మానికి ఖర్చు పెట్టేటప్పుడు నిజంగా ధర్మం కోసం సద్వినియోగం అవుతున్నాయా లేదా కనీసం ఆలోచించుకోవాలా అక్కర్లేదా చెప్పండి. ఎన్నో విష్ణువాలయాలు, శివాలయాలు దిబ్బలై పడిపోయి ఉన్నాయి. దేవాలయాలు, ప్రాచీనమైన దేవాలయాలు శిథిలమైపోయి ఉన్నాయి. విగ్రహాలు కూడా కొంత పూర్తిగా కొంత పాక్షికంగా ధ్వంసం చేయబడి ఉన్నాయి. ఆ దేవాలయాల చుట్టూ అంత ముళ్ళకంపలు, పిచ్చి మొక్కలు అడవల్లా పెరిగిపోయి ఉన్నాయి. వాటిల్లోకి వెళ్ళేసేసి కొందరు అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. ఆ దేవాలయాల్లో అడుగు నిధి నిక్షేపాలు ఏదైనా దాచుంటారేమో, బాంబులు వేసి పేల్చేసో తొవ్వో లంకి బిందెలు దొరుకుతాయేమో ఎత్తుకుపోదామనేసేసి రకరకాల వాళ్ళందరూ కూడా రౌడీ మొక్క అక్కడ చేరుతున్నారు. అలాంటి దేవాలయాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బోలెడున్నాయి. మేము మా వలైనంత వరకు పుష్పాచల క్షేత్రం లాంటి దాన్ని ఒకదాన్ని పరిరక్షించుకొని ఎట్లాగో ఈరోజు ఒక దేవాలయం స్థితికి తీసుకొచ్చేసి నిత్య పూజలు జరుపుతాం. అందరికీ తెలుస్తుంది కదండి గోవింద సేవా ఛానల్ సభ్యులకి. అలాంటి ప్రాచీన దేవాలయాల్ని పరిరక్షించుకోవడానికి కాస్త అలాంటి ధనవంతులు, ఎన్ఆర్ఐలు కృషి చేయాలి. అలాంటి పని నిజంగా కానీ మీరు చేస్తే వెంకటేశ్వర స్వామి వారు ఎంతో ఆనందించి మిమ్మల్ని ఆశీర్వదించి మీకు పలుకుతాడు ఆయన. మీ వంశాన్ని అటేడు తరాలని ఇటేడు తరాలని ఆ స్వామి చల్లగా చూసి ఉత్తమ గతులు కలిగిస్తాడు. గోమాతలు ఎన్ని జబ్బుపడి రోడ్ల పక్కన పడి ఉంటున్నాయి, ఎన్ని అనాథ గోమాతలు రోడ్ల పక్కన పడి ఉంటే అర్ధరాత్రి వేళ ఈ వ్యా ఇవి చిన్న చిన్న ట్రక్కులు అవి తీసుకొచ్చేసి నాలుగు కళ్ళు పట్టుకొని కబేళాలకు తీసుకెళ్ళి చంపుకు తింటున్నారు. ఎవరు కాపాడతారు గోమాతల్ని? ఎన్ఆర్ఐలు డబ్బును వాళ్ళు మీ దగ్గర అంత లక్షలు కోట్లు డబ్బు ఉంటే నిజంగా సనాతన ధర్మం కోసం సేవ చేయాలి అనుకుంటే ఆ డబ్బుని కాస్త గోశాలలు కట్టించడం కోసము, గోసేవ కోసము మీరు కానీ వినియోగించారంటే వెంకటేశ్వర స్వామి వారు మీకు పలుకుతాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ వంశంలో అటేడు తరాలు ఇటేడు తరాలు అందరినీ కూడా వైకుంఠానికి చేర్చుకుంటాడు. వెంకటేశ్వర స్వామి వారికి నిజంగా మీరు ప్రీతి కలిగించాలి అనుకుంటే పరమాత్మ ఆనందించే విషయాలు ఎన్నో ఉన్నాయి, అవి చేయండి. ధర్మం పరిరక్షించబడుతుంది, గోమాతలు దేవాలయాలు అవన్నీ కూడా ఉద్ధరించబడతాయి. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలలో, దళిత వాడల్లో, హరిజన వాడల్లో రామాలయాలు కట్టించండి, దేవాలయాలు కట్టించండి. మన దళిత సోదరులు ఎవరు కూడా మతం మారకుండా వాళ్ళకి ఒక చక్కగా ఒక దేవాలయము, భజన చేసుకోవడానికి ఒక హాలు, అలాగే మన ఆధ్యాత్మిక పుస్తకాలను దొరికే ఒక గ్రంథాలయము, దేవాలయానికి ఆనుకొని చిన్న గోశాల, ధర్మ ప్రచారము, వీటన్నిటికీ ఏర్పాట్లు చేయండి. దళిత వాడల్లో మన దళిత సోదరులు ఎవ్వరు మతం మారకుండా ఉంటారు. ఇవి వదిలేసి నాకు వెంకటేశ్వర స్వామి వారు అంటే ఇష్టము, కోటి రూపాయలు ఖర్చు పెట్టి గుడి మొత్తం పువ్వులు అతికించేయాలి. ఆ వచ్చాను, అతికించాను. అధికారులు అతికించి ఒక పూట కూడా రెండు గంటలు కలిసి కాకుండా మొత్తం బీక అవతలేశారు. బాగా చేశాడు వెంకటేశ్వర స్వామి, బాగా చేశాడు, అలాగే చేస్తాడు ఆయన. భగవత్ ప్రీత్యర్థము వెంకటేశ్వర స్వామి వారికి ఏది ఇష్టమో అది నువ్వు చెయ్యి, ఆయన నీకు పలుకుతాడు. ఆయన చెప్పాడా, ఒక కోటి రూపాయలు తీసుకొని నువ్వు వచ్చేసి నెదర్లాండ్స్ నుండి మొత్తము దేవాలయం అంతా అతికించి పడేసాయి, నేను చూసి ఆనందిస్తాను, నేను ఎప్పుడు పూలమోహం తెలియదు, నాకు పూలు చూడలేదని. పువ్వుల సేవ చేయకూడదు, దేవాలయాలు అలంకరించకూడదని నేను చెప్పట్లేదండి. ఏంటి పూటకు ఒకసారా, పూటకు ఒక కోడి ఖర్చు పెట్టి పూటకు ఒకసారా కోట్లన్నీ ఒక రెండు గంటల్లో పువ్వుల రూపంలో చెత్తబుట్టలో పోసేస్తారా? దేవుడు సొమ్ము ఒప్పుకుంటాడా వెంకటేశ్వర స్వామి వాటికి? తన భక్తులు ఎంత కష్టపడి రూపాయి రూపాయి పది రూపాయల నోట్లు, ఐదు రూపాయల బిళ్ళలు మూట కట్టి ముడుపులో తెచ్చి బస్సులు ఎక్కితే కొండకు ఛార్జీలు అవుతాయని కాలిబాటను నడిచి కొండకి పిల్లల్ని కూడా తీసుకొని, మరలా కొండ దిగేటప్పుడు బస్సులో భార్యాభర్త ఇద్దరు పిల్లలు నలుగురికి ఛార్జీలు అవుతాయని నడిచి కొండ దిగుతారండి, ఛార్జీలు డబ్బులు మిగలబెట్టుకోవడానికి. అలా మిగలబెట్టుకున్న డబ్బులు వెంకటేశ్వర స్వామి వారికి ముడుపులో కానుకల రూపంలో వేస్తూ ఉంటే మీ ఇష్టారాజ్యంగా వాడేస్తున్నారు కదా మీరు. భగవంతుడు మెచ్చుకుంటాడు అనుకుంటున్నారా? భగవంతుడు మెచ్చుకునే పనులు చేస్తే భగవంతుడు మెచ్చుకుంటాడు, గుర్తుపెట్టుకోండి ఆ విషయం మీరు. దయచేసి మరలా చెప్తున్నా, ఎన్ఆర్ఐలు, విదేశీయులు నిజంగా భారతదేశంలో ధర్మానికి సేవ చేయాలనుకుంటే ఎన్నో ప్రాచీనమైన శిథిలమైన దేవాలయాలను పరిరక్షించండి, గోమాతలను రక్షించండి. దళిత వాడల్లో దేవాలయాలు కట్టేసి మన దళిత సోదరులు మతాలు మారకుండా చూడండి. గీత, రామాయణ, భారత, భాగవతాది ధార్మిక గ్రంథాలను కొని హిందువులు కాస్త కొనుక్కోలేని వాళ్ళు పేదలు ఉంటే ఉచితంగా పంచిపెట్టండి. పేద పాఠశాల లాంటివి ఏదైనా కట్టించండి. గోమాతలను పోషించుకోండి. భగవంతుడు మెచ్చుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. అధికారులకు కూడా చెప్తున్నా, పాలకులకు కూడా చెప్తున్నా, డబ్బున దేవాలయం కదా అని ఇష్టం వచ్చినట్లు డబ్బుల్ని మంచినీళ్ళు వాడేసినట్టు వాడేయకండి, మీ ఇష్టానికి వాడకండి. ఆ రూపాయి రూపాయి హుండీలోకి ఎవరి కష్టమో ప్రేమతో భక్తి శ్రద్ధలతో వచ్చి అక్కడ పడిందో, ఎవడి చెమట చిందించి ముడుపు కట్టి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి వారికి ప్రేమతో సమర్పించుకున్నాడో ప్రతి లెక్క ఏడుకొండల వాడికి తెలుసు. ఎవరెవరు ఎంత ప్రేమతో తిని తినక డబ్బులు తీసుకొచ్చి హుండీలో వేశారో ఆ వెంకటరమణ స్వామికి తెలుసు. ఇష్టం వచ్చిన చిల్లర ఆటలో వెంకటేశ్వర స్వామి వారితో ఆడకండి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పనులు చేస్తే అందరికీ మూడుతుంది, గుర్తుపెట్టుకోండి. విపరీతంగా కుప్పలు కుప్పలు పువ్వులు పరిచేసి డెకరేషన్లు చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు అనుకునేరు. చేసుకోండి, ఒక మోస్తరుగా చేసుకోండి, ఒక పద్ధతి ప్రకారం చేసుకోండి. ఏం చేస్తే భగవంతుడు ఆనందిస్తాడు, ఏం చేస్తే ఆయన చల్లటి కటాక్ష నేత్రాలతో మనల్ని చూసి అనుగ్రహిస్తాడో ఆ పనులు చేయండి దయచేసి. ధనం అక్కడ సద్వినియోగం చేయండి దయచేసి. భగవంతుడు మెచ్చుకుంటాడు. పిచ్చి పనులు చేసి ఏడ్చుకొని లాభం లేదు. పూల పేరుతోటి కోటి రూపాయలు కుప్పతొట్టులో పోసేస్తారు రెండు మూడు గంటల్లో. భగవంతుడు మెచ్చుకుంటాడా ఇలాంటి పనులు చేస్తే? అయిందా? ఏం ఉపయోగం కలిగింది? కోటి ఖర్చు పెట్టి ఆ మహిళ బోరుమని ఏడుస్తుంది అధికారుల ముందు, రెండు గంటల్లోనే డెకరేషన్ అంతా పీకేశారు అని. నాకైతే ఒళ్ళు మండిపోయిందండి. మరలా స్పష్టంగా చెప్తున్నానండి, ఆ మహిళని కానీ అధికారులు కానీ పాలకులు కానీ కించపరచడానికి, అవమానించడానికి నేను ఈ వీడియో చేయట్లేదు. భగవంతుడికి భక్తులు సమర్పించిన కానుకలు చక్కగా సద్వినియోగం చెయ్యాలి. హిందూ ధర్మ పరిరక్షణ కోసం సద్వినియోగం అవ్వాలి. భగవంతుడి కానుకలు కాసేపట్లో గంటల గంటల్లో కుప్పతొట్టులో పూల రూపంలో పోతుంటే ఎవరికి బాధ అనిపించిందండి? ఒక బాధతోటి ఆవేదనతోటి అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరైనా బాధపడితే దయచేసి మన్నించండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.